Hi all, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను చెప్పబోయే కాంబినేషన్ మీరు ఇంట్లో టేస్ట్ చూస్తే మాత్రం అసలు ఒక్కసారి తింటే వదలరండి, అంత బాగుంటది. అసలు ఈ కాంబినేషన్ చాలా డిఫరెంట్, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటది, చాలా బాగుంటుంది. అదేంటి అంటారా? పచ్చి రొయ్యలు దోసకాయ కూర. పచ్చి రొయ్యలుతో మనం ఫ్రై చేసుకోవచ్చు. ఆల్రెడీ ఫ్రై నేను నా ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి పోస్ట్ చేశానండి, రొయ్యలు పచ్చి రొయ్యలతో ఫ్రై అనేది. అది ఒక రకమైన టేస్ట్ వస్తుంది. అలాగే దోసకాయతో మనం పచ్చి రొయ్యలు కాంబినేషన్తో చేసుకున్న కర్రీ ఇంకో రకమైన టేస్ట్ వస్తుంది. సో దోసకాయలో ఉన్న చిన్న పులుపు, కొద్దిగా పాటి పులుపు రొయ్యలకి యాడ్ అయితే అస్సలు చాలా బాగుంటుందండి కాంబినేషన్ అనేది. ముఖ్యంగా పులుపు ఇష్టపడే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకైతే అసలు మంచి కాంబినేషన్ అదిరిపోద్ది. సో లేట్ చేయకుండా ఈ పచ్చి రొయ్యలు దోసకాయ కూర ఎలా చేయాలో ఏంటో చూసేద్దాం, వచ్చేస్తారా? సరే, ఈ లోపు మీరు ఒక పని చేయండి, నా ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి, వస్తున్నాయి, వస్తూ ఉన్నాయి. సో అవన్నీ మీరు చూడాలంటే కనుక ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే మీకు నచ్చిన వీడియోస్ అన్ని లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. సో ఫస్ట్ ఇది చేసుకున్నాక అప్పుడు మన వీడియోస్ మొత్తం చూసేయండి, ఓకేనా? సో పచ్చి రొయ్యలు దోసకాయ కూర ఎలా చేయాలో మేము చూపించడానికి రెడీగా ఉన్నాము. సో మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇదిగోండి, ఇక్కడ మీకు హాయ్ చెప్పడానికి మా కార్తికేయ ఉన్నాడు రెడీగా. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవాళ ఐటమ్ వచ్చి దోసకాయ పచ్చి రొయ్యలు. దోసకాయ పచ్చి రొయ్యలు.
దోసకాయ పచ్చి రొయ్యలు.
హాయ్ అండి, ఇదిగోండి దోసకాయ రొయ్యలు చూపించడానికి ఇంగ్రీడియంట్స్తో మేమైతే రెడీగా ఉన్నాం. సో చూసేయడానికి మీరు కూడా రెడీగా ఉన్నారా? సో దోసకాయ రొయ్యల్లో మెయిన్ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా. సో దోసకాయలు ఏంటంటే నేను ఇక్కడ అరకిలో దోసకాయలు తీసుకున్నానండి. అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక 7-8 పచ్చిమిరపకాయలు. ఇది వచ్చేసి కారాన్ని బట్టి వేసుకోవాలి కదా, మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి ఒక 7-8 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక 3-4 రెబ్బల కరివేపాకు. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఎస్ రొయ్యలు is main ingredient కదా. ఇది అరకిలో రొయ్యలండి. ఏంటి ఈ రొయ్యలు ఇలా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇది అందరికీ తెలిసిందే కదా. రొయ్యలు అనేది క్లీన్ చేసుకుని మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఏం చేస్తాం, సో కొద్దిగా ఫ్రై చేసుకుంటాము. మేము కూడా అదే చేసాము ఇక్కడ.
రొయ్యలు అనేవి క్లీన్ చేసుకున్నాం. క్లీనింగ్ ప్రాసెస్ అనేది కూడా దానికి పెద్ద ప్రాసెస్ అండి. నేను ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశాను, రొయ్యలు ఫ్రై చేసినప్పుడు క్లీనింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది నేను మీకు పోస్ట్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే అలా క్లీన్ చేసుకున్న తర్వాత దీనిలో ఏంటంటే నేను ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు అన్నీ వేసి రొయ్యల్ని నేను ఒక్కసారి మగ్గబెట్టేసుకున్నానండి. మగ్గబెట్టేసుకుని ఉంచుకున్న రొయ్యలు ఇవి. ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? మెయిన్ ఇంగ్రీడియంట్స్ చూసేసాం కదా. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం అండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నాము. బాండి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకుందాం. సో ఆయిల్ హీట్ ఎక్కాలి కదా, ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేద్దాం. ఇక్కడ వచ్చేసి మనం తాలింపు దినుసులు వేసుకున్నాం అండి. హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నాం. అలాగే ఒక ఎండుమిరపకాయ. సో తాలింపు దినుసులు చిటపట్లాడేంత వరకు వెయిట్ చేయాలి మనం. కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి నేను మీకు చెప్పాను కదా, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని తరిగి పక్కన పెట్టుకున్నాం అండి. వాటిని వేసుకుంటున్నాం. ఇప్పుడు ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి మనం. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయ్యాయండి. నెక్స్ట్ మనం ఇక్కడ పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం. ఇదేంటి ఉల్లిపాయ ముక్కలతో పాటు వేసుకోవాలి కదా, వేసుకోవట్లేదు ఏంటి అంటారా? ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యాక మనం పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటే కనుక ఇవి కూడా కొద్దిగా ఫ్రై అవుతాయి. అలాగే కర్రీతో పాటు ఫ్రై అవుతాయి అండి. నెక్స్ట్ మనం వేసే దోసకాయ ముక్కలతో పాటు ఇవి కూడా ఫ్రై అవుతాయి. సో దోసకాయల్లో ఉన్న పులుపు కొద్దిగా పచ్చిమిరపకాయలు తగిలి మనకు అప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా చాలా చాలా బాగుంటాయి తింటే ఈ కర్రీలో. అందుకని ఇట్లా మనం కొద్దిగా ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయ్యాక వేసుకుంటున్నాం పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు రెండు ఫ్రై అయిపోయాయండి. నెక్స్ట్ మనం రొయ్యలు వేసుకుందాము.
రొయ్యలు వేసుకుని ఒకసారి అటు ఇటు తిప్పుకుందాం. ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి కదా. ఇదిగోండి, రొయ్యలు అనేవి కొద్దిగా ఫ్రై చేసుకున్నాం ఆయిల్లో. ఎందుకంటే మనం వెంటనే దోసకాయ ముక్కలు వేసుకోవాలి కదా. అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే దోసకాయ కదండి. సో దోసకాయ పులుపు వెల్లుల్లి రొయ్యలకి పట్టి ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. సో ఇదిగోండి, దోసకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాం మనం. ఇప్పుడు రొయ్యలు దోసకాయ ముక్కలు బాగా కలుపుకోవాలండి. ఎస్, ఆల్మోస్ట్ అలా అయిపోయిందండి. అసలు కర్రీ అయితే అద్భుతంగా ఉంటుంది. దోసకాయ పులుపు రొయ్యలకి పట్టి అది అసలు ఆ మసాలా ఫ్లేవర్తో మనం తింటే ఉంటుందండి, అసలు అద్భుతంగా ఉంటుంది. అసలు ఒక్కసారి కంపల్సరీ మీరు మీ ఇంట్లో ఈ రెసిపీ అనేది ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కంపల్సరీ పెట్టాలండి. అంత బాగుంటుంది ఈ కర్రీ. సో ఇప్పుడు దోసకాయ ముక్కలు రొయ్యలు కలిపి ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేద్దాం. ఇక్కడ వచ్చేసి 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అనేది వేసుకుంటున్నాం అండి. అండ్ నేను మీకు ఇప్పుడు నేను ఇందాక కూడా చెప్పాను, ప్రీవియస్గా కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నేను రొయ్యలు ముందే మగ్గబెట్టుకునేటప్పుడు 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను వేసి మగ్గబెట్టేసుకున్న రొయ్యలు అవి. సో అందుకని నేను ఇక్కడ వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని కొద్దిగా తక్కువే వేసుకుంటున్నాను, ఏవైతే ఉన్నాయో ఉప్పు కానీ కారం కానీ ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ కారం కొద్దిగా ఎక్కువే వేసుకోవాలండి. మేమైతే చాలా ఘాటుగా తింటాం కొద్దిగా, అందుకని నేనైతే ఎక్కువే వాడతాను. మీరు మీ ఇంట్లో ఎలా వేసుకుంటారనే దాన్ని బట్టి దగ్గరగా వేసుకోండి. అండ్ ఇంకోటి, ఇక్కడ మనకి దోసకాయలు ఉన్నాయి కదా, దోసకాయలు బాగా పుల్లగా ఉన్నాయండి నేను వేసుకున్న దోసకాయలు. సో అందుకని కూడా నేను కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను మళ్ళీ సెకండ్ టైం వేసుకునేటప్పుడు కూడా. ఇంకొక చిన్న టిప్ అండి, ఈ కర్రీ చేసుకునేటప్పుడు ఏంటంటే మనం దోసకాయలు మెత్తబడిపోయిన దోసకాయలు వేసుకుంటే అంత టేస్ట్ టేస్ట్ బాగుంటుంది కానీ అంతేమి ఇదేమి ఉండదు. బట్ అదే కొద్దిగా మనం గట్టిగా ఉన్న దోసకాయలు చూసి తీసుకోవాలి. మనం పట్టుకుంటే తెలుస్తుంది కదా అది మెత్తగా ఉందా గట్టిగా ఉందా అనేది. దాన్ని బట్టి మనం గట్టిగా ఉన్న దోసకాయలు తీసుకోవాలి. మెత్తగా ఉన్న దోసకాయలు యూజ్ చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే గట్టిగా ఉన్న దోసకాయలకి వచ్చిన టేస్ట్ మెత్తగా ఉన్న దోసకాయలకి రాదు. సో ఇదొక చిన్న ఇదండి. వేసుకున్నాం కదా పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ మనం మళ్ళీ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి బాగా. సో దోసకాయ ముక్కలును రొయ్యలు మగ్గేంత వరకు వెయిట్ చేద్దాం. ఇక్కడ వచ్చేసి మనం మంచినీళ్ళ గ్లాస్తో గ్లాస్ వాటర్ అనేది పోసుకుంటున్నాం అండి. దోసకాయ ముక్కలు మగ్గాలి కదా, సో అందుకని చెప్పి. సో ఉడికేంత వరకు మనం వెయిట్ చేయాలి. కర్రీ రెడీ అయిపోయిందండి. దోసకాయ ముక్కలు అలాగే రొయ్యలు కూడా ఉడికిపోయాయి. So last and final step, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇది వచ్చేసి హోమ్ మేడ్ గరం మసాలా, మేము ఇంట్లోనే చేసుకుంటాము. బయట గరం మసాలా కానీ బయట దొరికే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, ఇది ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా వేసుకున్నాం. సో మీరు తినే స్పైసెస్ని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి దీనికన్నా ఒక 2 టేబుల్ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు గరం మసాలా. కర్రీ అయిపోయింది. సో ఈ కర్రీ చాలా మందికి తెలిసే ఉంటది. మరొకసారి మేము మా స్టైల్లో ఎలా చేసుకుంటున్నామో చూపిస్తున్నాం అంతే. కానీ నిజంగా చాలా టేస్టీ, చాలా యమ్మీ. ఒక్కసారి తిన్నారంటే అసలు ఈ కాంబినేషన్ ఎప్పుడు ఇదే కాంబినేషన్ కావాలంటారు, అంత బాగుంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్ కొత్తిమీర. సో మీరందరూ కూడా ఈ రెసిపీ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పాలండి, ఎలా ఉంది ఏంటి అనేది. సో టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. అసలు ఎలా ఉంది ఏంటి అని ఎలా ఉంది అనేది అంటే మాత్రం ఆ టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఆ సూపర్ అనే పెడతారు మీరు అందరూ కమెంట్ బాక్స్లో, నాకు తెలుసు ఆ విషయం. సో నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ చేసుకోండి, కమెంట్ చేయండి. Thank you for watching అండి.